విక్రమ్ వీరత్వం గురించి శరణ్యకి అనుమానం రావడంతో అదే విషయం తండ్రి బండారితో చెప్పుకుంటుంది. విక్రమ్ని తీసుకురమ్మని ప్రతాప్ సింహ సైనికులను పంపగా వాళ్లలో ఒకడైన బసవను కొడతాడు విక్రమ్. అక్కడి సైనికులందరూ విక్రమ్ని చుట్టుముడతారు. విక్రమ్ ఏమాత్రం తడబడకుండా చేతిలో కత్తి పట్టుకుని సమరానికి సై అని చెప్పాడు. అక్కడ ఎంత పెద్ద యుద్ధం జరుగుతుందో అని ఎదురు చూసిన వాళ్లంతా వచ్చిన సైనికులందరినీ నిమిషాల్లోనే మట్టి కరిపించిన విక్రమ్ని చూసి ఆశ్చర్యపోయారు. విక్రమ్ ఆ సైనికుల ప్రాణాలు తీస్తాడేమో, మళ్లీ సమస్య పెద్దదవుతుందేమో అని భయపడింది భాగ్యలక్ష్మి. ఇక ప్రమీల ఏదో అద్భుతం చూస్తున్నట్టు అలాగే చూస్తూ ఉంది. ఇక కొంతమంది సాధారణ జనాలు మాత్రం యువరాజు విక్రమ్ సింహ గారికి జయహో జయహో అంటూ జయ జయ ధ్వానాలు చేయసాగారు. సైనికులందరూ నేల మీద పడటంతో వాళ్ల వైపు చూసిన విక్రమ్, నన్ను బంధించి తీసుకువెళ్లాలంటే ఆ ప్రతాపసింహనే రమ్మని చెప్పండి. అలా కాకుండా ఇంకోసారి ఇటువైపు మీరు కనపడితే మిమ్మల్ని తీసుకువెళ్లటానికి వేరే వాళ్లు రావాలని గుర్తు పెట్టుకోండి అని ఆవేశంగా అన్నాడు. అతని మాటకి ఎదురు చెప్పలేక బ్రతుకు జీవుడా అనుకుని అందరూ అక్కడ నుండి వెళ్లిపోయారు. జనాలు కూడా ఒక్కొక్కరు ఒక్కో రకంగా మాట్లాడుకుంటూ అక్కడ నుండి వెళ్లిపోయారు. కాని అక్కడున్న ఒక వ్యక్తి మాత్రం విక్రమ్ యుద్ధ నైపుణ్యం, అతడు కత్తి తిప్పిన విధానం గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. మరోపక్క నొప్పి భరించలేక రాజవైద్యశాలకు చేరేలోపు స్పృహ తప్పాడు బసవ. అతడిని పూర్తిగా పరీక్షించిన వైద్యుడు బసవ గుండె మీద చెయ్యి పెట్టి కళ్ళు మూసుకుని ప్రార్థించి గట్టిగా నొక్కాడు. అమ్మా అంటూ బసవ గట్టిగా అరుస్తూ పైకి లేచి రక్తం కాకుకున్నాడు. అది చూసిన వైద్యుడు, కంగారు పడకు, కోలుకోవడం కాస్త ఆలస్యమైనా ప్రాణాలకు ఏమీ సమస్య రాదు అని బసవను మళ్లీ పడుకోబెట్టి అతని ఛాతీమీద ఓ చోట చెయ్యి పెట్టి తడిమి చూశాడు. అక్కడేదో అనుమానంగా అనిపించడంతో ఒక సూదిలాంటిది తీసుకుని ఛాతీమీద తాను తడిమి చూసిన ప్రదేశంలో గుచ్చాడు. దాంతో వైద్యశాల పైకప్పు ఎగిరిపడేలా అరిచాడు బసవ. వైద్యశాలలో బసవకి వైద్యం జరుగుతుండగా విక్రమ్ చేతిలో దెబ్బతిన్న సైనికులు భయం భయంగా ప్రతాప్ సింహ దగ్గరకు వెళ్లారు. విక్రమ్ను తీసుకొస్తే ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్న ప్రతాప్ సైనికుల పరిస్థితి చూసి ఏం జరిగిందో అర్థం కాక, ఏమైంది, విక్రమ్ ఎక్కడా అని గట్టిగా అడిగాడు. అక్కడ జరిగింది అంతా వివరించిన సైనికులు, ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పారిపోయి రావాల్సి వచ్చింది ప్రభు అన్నారు. ఆ మాటతో ప్రతాప్ సింహకి ఆగ్రహం పెల్లుబికింది. అక్కడే ఉన్న రాజ్యలక్ష్మి ఆశ్చర్యంతో నోరు వెళ్లబెట్టి, మీరు చెప్పిందంతా నిజమా? ఇప్పుడు బసవ ఎక్కడున్నాడు అని అడిగింది. రాజవైద్యశాలకు పంపించాము దేవి అని చెప్పాడు ఒక సైనికుడు. ఆ విక్రమ్కి ఎంత ధైర్యం, నన్నే ధిక్కరించి నా మనుషులను గాయపరుస్తాడా? ఇప్పుడే వెళ్లి వాడి అంతు చూస్తాను అంటూ ఆవేశంగా కత్తి బయటకు తీశాడు ప్రతాపసింహ. కాని అతన్ని అడ్డుకున్న రాజ్యలక్ష్మి, ఆగు ప్రతాప్, ఇప్పటికే తొందరపడి తప్పు చేశావు. ఇది బయటకు తెలిస్తే మన పరువే పోతుంది. నా మాట విని కళావతి అక్క వచ్చే వరకు ఆగి ఆమె ఆజ్ఞ ప్రకారం ఏదైనా చేయటం మంచిది అని అంది. అయినా ప్రతాపసింహ కోపంతో ఊగిపోతూ ఉండటంతో సైనికులని పంపించేసి కష్టం మీద అతని కోపాన్ని చల్లబరిచింది రాజ్యలక్ష్మి.
ప్రతాప్, మనమిప్పుడు బసవ ఎలా ఉన్నాడో చూడాలి, అతనికి ఏమైందో తెలుసుకోవాలి. విక్రమ్ గురించి తర్వాత ఆలోచిద్దాం అని అంది రాజ్యలక్ష్మి. ఒక్క క్షణం ఆలోచించిన ప్రతాప్, సరే నేను రాజవైద్యశాలకు వెళ్లి వస్తాను అంటూ లేచాడు. సరే, కాని ఒక్కటి గుర్తుంచుకో, అక్కడ బసవ పరిస్థితి ఎలా ఉన్నా ఆవేశపడకు. అక్క వచ్చాక ఆ విక్రమ్ని ఏం చెయ్యాలనేది నేను చూసుకుంటాను అని చెప్పింది. సరే అని చెప్పి ప్రతాప్ వైద్యశాలకు బయలుదేరాడు. విక్రమ్ చేసిన పనికి ఆనందపడాలో బాధపడాలో తెలియని అయోమయ పరిస్థితిలో భాగ్యలక్ష్మి ఉండగా అది గమనించిన ప్రమీల, మీరిక భయపడాల్సిన అవసరం లేదమ్మా. ఇన్నాళ్లు ప్రతిదానికి విక్రమ్నే ఒక వంకలాగా చూపించి అవమానించారు. ఇక అలా మాట్లాడే ఎవరికైనా మన విక్రమ్ బాబే సమాధానమిస్తారు అని ధైర్యం చెప్పింది. సర్లే చూద్దాం రేపేం జరుగుతుందో, అంతా దేవుని దయ అని నిట్టూర్చింది భాగ్యలక్ష్మి. విక్రమ్ ఇవేవీ పట్టించుకోకుండా గదిలోకి వెళ్లి ఆలోచిస్తూ కూర్చున్నాడు. తనకే తెలియకుండా తన పాత శక్తులు, విద్యలు ఒక్కోటి బయటకొస్తూ ఉన్నాయి. గతంలో 9 రకాల ముద్రలకు సంబంధించిన అన్ని విద్యల్లో పూర్తిగా శిక్షణ తీసుకున్నాడు విక్రమ్. మామూలుగా అయితే ఏ వీరుడైనా అతనికి వచ్చిన ముద్రకు సంబంధించిన ఆ ఒక్క విద్యలో మాత్రమే శిక్షణ తీసుకుంటాడు, లేదా ఇంకొక ముద్రకు సంబంధించింది నేర్చుకుంటాడు. కారణమేంటంటే ఒక్క శిక్షణకే వారికి సమయం సరిపోదు. కాని విక్రమ్ మాత్రం అన్ని రకాల విద్యల్లో పరిపూర్ణ శిక్షణ తీసుకున్నాడు. ఆ విద్యలన్నీ అతనికి గుర్తొస్తూ ఉన్నాయి. వాటి గురించి ఆలోచిస్తుంటే తనకు వచ్చిన 10వ ముద్ర గుర్తొచ్చింది. ఆ ముద్రకు శిక్షణ ఎలా తీసుకోవాలా అని విక్రమ్ ఆలోచిస్తున్న సమయంలో అతనికి దైవశిల గుర్తొచ్చింది. దైవశిల తన దగ్గరుంటే ఆత్మని, శరీరాన్ని పూర్తిగా అధీనంలో ఉంచుకోవచ్చు. కాని అది దొరకడం చాలా కష్టం. భూమి అట్టడుగు పొరల్లో నుండి అగ్నిపర్వతం బద్దలైన సమయంలో ఆ లావాగ్నికి కూడా కరగకుండా వచ్చే శిల అది. దాన్నే దైవశిలగా కొలుస్తారు. దానికి దైవబలం ఉందని అందరి నమ్మకం. గతంలో విక్రమ్కి శిక్షణనిచ్చిన గురువుగారు కూడా దాని గురించి చెప్పారు. అందరికీ అది అందుబాటులో ఉండదు, చాలా డబ్బులు వెచ్చించి కొనాల్సి ఉంటుంది. దాని గురించి ఆలోచిస్తూ ఉన్న విక్రమ్ ఏదో గుర్తురావడంతో అక్కడి నుండి లేచి వెళ్లి మూలనున్న పెట్టెను తెరిచి అందులో ఉన్న ఉంగరాలను తీసుకున్నాడు. వీరముద్ర నుండి వచ్చిన వెలుగు వల్ల ఏర్పడిన చక్రంలోంచి రాలిపడ్డ ఉంగరాలవి. వాటిని చూస్తూ వాటి మీద ఉన్న గుర్తులను బట్టి అవి 9 వీరముద్రలకు సంబంధించినవని అర్థం చేసుకున్నాడు. అయితే వాటి మీద ఉన్న వేరే గుర్తులు మాత్రం ఏమిటో అతనికి అర్థం కావటం లేదు. వాటిని చేతిలో పట్టుకుని ఆలోచిస్తూ ఉన్నాడు. అంతలో ఒక్కో ఉంగరం మెరవడం మొదలుపెట్టింది. అదేంటని ఆశ్చర్యంగా అతనలా చూస్తూ ఉండగానే ఆ ఉంగరాల వెలుగు గదంతా వ్యాపించింది. ఆ తర్వాత ఆ వెలుగు రేఖలు ఆకాశం వైపు వెళ్లసాగాయి. క్షణంలో ఆ ఉంగరాలు కూడా గాల్లో పైకి లేచాయి. వృత్తాకారంలో గాల్లో తిరుగుతున్న ఆ ఉంగరాలు విక్రమ్ ముందు ఒక ద్వారాన్ని ఏర్పాటు చేశాయి. ఆ ద్వారం వెలుగుతో నిండిపోయింది. దేదీప్యమానమైన ఆ వెలుగుని తట్టుకోలేక కళ్లు మూసుకున్నాడు విక్రమ్. ఆ ద్వారం అవతల ఏముందో తెలుసుకోవాలన్న ఉత్సాహంతో లోపలికి అడుగుపెట్టాడు. అంతే, అతను ఒక రాతి గుహలోకి వెళ్లిపోయాడు. వెనక్కి తిరిగి చూస్తే ఆ ద్వారమూ లేదు, అటువైపు దారి లేదు. దాంతో మరో ఆలోచన లేకుండా ముందుకి అడుగు వేశాడు. అక్కడ ఏమీ కనపడటం లేదు.
చిమ్మ చీకటి అయినా కూడా అలాగే నడుచుకుంటూ వెళ్తున్నాడు. కాసేపు నడిచిన తర్వాత విక్రమ్కి చల్లగాలి తాకింది. ఆ తర్వాత అలాగే నడుస్తూ వెళుతూ ఉంటే చీకటి కరిగిపోయి చుట్టూ పచ్చని ప్రకృతి, దూరంగా రకరకాల జంతువులు తిరుగుతూ కనిపించాయి. పైన నీలాకాశం, దూరంగా కొండలు, కొండల మధ్య జలపాతం, ఎటు చూసినా పచ్చదనం. ఆ వాతావరణం చూసేసరికి అతనిలో ఆలోచనలన్నీ మాయమైపోయాయి. మనసంతా ప్రశాంతత అలుముకుంది. అదే సమయంలో దూరంగా కొంతమంది పిల్లలు ఆడుకుంటూ కనిపించారు. అదంతా చూస్తున్న విక్రమ్కి తాను నిల్చుంది భూమి మీదేనా కాదా అన్న సందేహం వచ్చి అదే అనుమానంతో చుట్టూ చూస్తుండగా అతని ఎదురుగా ఒక ఆకారం కనిపించింది. దాదాపు 10 అడుగుల ఎత్తు, భారీ సౌష్ఠవంతో ఉన్న మనిషిని చూస్తూ విక్రమ్ ఆశ్చర్యపోతుండగా, వచ్చావా విక్రమ్ అని అడిగాడతను. ఆ మాటను విక్రమ్ చెవులు తట్టుకోలేకపోయాయి. 10 ఏనుగులు ఒకేసారి ఘీంకరిస్తే ఎలా ఉంటుందో అలా ఉంది అతని స్వరం. అందుకే ఏమీ అర్థం కాక ఆ 10 అడుగుల మనిషి వైపు చూస్తూ ఉన్నాడు. అప్పుడే నాతో రా అంటూ విక్రమ్ చేతిని పట్టుకుని ముందుకు తీసుకువెళుతున్నాడు అతడు. వెనక్కి వెళ్లడానికి దారి లేకపోవడంతో ఇక ముందుకు వెళ్లడం తప్ప వేరే మార్గం లేదని అతని వెనకే వెళ్లాడు విక్రమ్. అతను మౌనంగా నడుస్తూ ఉన్నాడు. అతని వెనకాలే చుట్టూ చూస్తూ నడుస్తున్నాడు విక్రమ్. అది చూసిన పిల్లలు ఆడుకోవడం ఆపేసి మరీ అదే పనిగా విక్రమ్ని చూస్తున్నారు. అదెందుకు అర్థం కాక విక్రమ్ ఆలోచిస్తుండగా, నీకు వచ్చిన ముద్ర గురించి ఆలోచిస్తూ పరిష్కారం దొరక్క సతమతమవుతున్నావా అని ముందు వెళుతున్న వ్యక్తి అడిగాడు. ఈసారి కొంచెం నెమ్మదిగా అడగడంతో విక్రమ్కి ఇబ్బంది కలగలేదు. దాంతో అవును అని సమాధానమిచ్చాడు విక్రమ్. ఆ మాటకు నవ్విన ఆ మనిషి, ఇంతకు ముందు ఈ గుర్తు వచ్చిన వాళ్లు ముగ్గురున్నారు. అందులో ఒకరు ఇక్కడున్నారు. వారే నిన్ను ఇక్కడికి తీసుకొచ్చింది అని చెప్పాడు. అంటే ఆ ముద్ర వచ్చిన మనిషి ఇంకా ఉన్నారా అని అనుమానంగా అడిగాడు విక్రమ్. అవును, వారికి మరణం, వయసు పెరగటం అంటూ ఉండదు విక్రమ్ అని చెప్పాడు ఆ మనిషి. అది విన్న తర్వాత విక్రమ్ ఆలోచనలో పడ్డాడు. అంటే ఆరావళి కూడా ఈ ముద్ర సాధించిందా? కాని నాకు గుర్తున్నంత వరకు తను 9వ ముద్ర మాత్రమే సాధించింది. అయితే మరి ఆరావళి వయసు పెరగకుండా ఇంకా అలాగే ప్రాణాలతో ఎలా ఉంది? దీని వెనుక మర్మమేంటి అని అతను ఆలోచిస్తూ ఉండగా ఒక కుటీరం ముందు ఆగాడు విక్రమ్ను పట్టుకు వచ్చిన మనిషి. ఆ కుటీరం వైపు ఆశ్చర్యంగా చూస్తున్న విక్రమ్తో, లోపల గురువుగారు నీకోసం ఎదురు చూస్తున్నారు, నువ్వు వెళ్ళు అని ఆ మనిషి చెప్పాడు. నెమ్మదిగా కుటీరంలోకి ప్రవేశించాడు విక్రమ్. కుటీరమంతా దీపాల వెలుగుతో నిండిపోయింది. మొక్కల తీగలు కిటికీలోంచి కుటీరంలోకి వచ్చి ఆ కుటీరానికి కొత్త అందాన్ని తీసుకొచ్చాయి. ఆ అందాన్ని చూస్తూ తల పక్కకి తిప్పాడు విక్రమ్. అక్కడ చిన్న శివలింగం కనిపించింది. దానిమీద నీటితో అభిషేకం జరుగుతూనే ఉంది. కాని ఆ నీళ్లను ఎవరూ పోయట్లేదు. కేవలం గాల్లోంచే ఆ నీళ్లు శివలింగం మీద పడుతున్నాయి. అలాగే అభిషేకం తర్వాత ఆ నీళ్లు ఎటుపోతున్నాయో కూడా అర్థం కావట్లేదు. శివలింగం మీద పడి కిందకు జారగానే అవి మాయమైపోతున్నాయి. ఏ ఆధారము లేకుండా అలా గాల్లోంచి నీళ్లు రావటం, మళ్లీ మాయమైపోవటం చూసి నివ్వెరపోయాడు విక్రమ్. అంతలో ఏంటి విక్రమ్, ఆ నీరు ఎక్కడి నుండి వస్తుంది, ఎటుపోతుంది అని చూస్తున్నావా అని అప్పుడే ధ్యానంలోంచి కళ్ళు తెరిచిన స్వామీజీ అడిగాడు. ఉన్న పళంగా ఏదో స్వరం వినిపించడంతో అటువైపు తిరిగిన విక్రమ్, మీరు అని అనుమానంగా అడిగాడు. నీకు వచ్చిన ముద్ర ఎవరికైనా వచ్చిందా అని వెతుకుతున్నావు కదా, ఆ ముద్ర వచ్చిన ఆఖరి మనిషిని నేనే అంటూ అతని మణికట్టును చూపిస్తూ నవ్వాడు స్వామీజీ. అది చూసిన విక్రమ్ ఆయనకు చేతులెత్తి నమస్కరించాడు. అప్పుడే విక్రమ్ని మరింత దగ్గరికి రమ్మని పిలిచిన స్వామీజీ అతని చెయ్యి అందుకుని వీరముద్రను చూసి కళ్ళు మూసుకున్నాడు. ఒక్కసారిగా స్వామీజీ చేతిపైన ఉన్న ముద్ర, అలాగే విక్రమ్ చెయ్యిపైన ఉన్న ముద్ర రెండూ మెరిశాయి. చూస్తూ ఉండగానే స్వామీజీ చేతిపైన ఉన్న ముద్ర నెమ్మదిగా కదులుతూ విక్రమ్ చేతి మీదకొచ్చి అతని ముద్రను కలిసింది. అది విక్రమ్ చేతిని తాకగానే విక్రమ్ ఒళ్లంతా వేడెక్కి శరీరం మండిపోతున్నట్టు, ప్రతి అణువు రగిలిపోతున్నట్టు, లోపల నుండి ఏదో శక్తి శరీరాన్ని చీల్చుకుని బయటకు వస్తున్నట్టు విక్రమ్కి అనిపించింది. అయినా ఆ బాధను పంటి కింద భరించి కూర్చున్నాడు. కొన్ని క్షణాల తర్వాత తన చేతి మీదున్న ముద్ర పూర్తిగా మాయమవటంతో విక్రమ్ చేతిని వదిలేశాడు స్వామీజీ. ఒకసారి అతని ముద్ర వైపు చూసుకున్న విక్రమ్ ఆశ్చర్యపోయాడు. ఇంతకు ముందున్న ముద్రని చూస్తే అసంపూర్ణంగా అనిపించేది. ఆ ముద్ర గురించి సరిగా తెలియకపోవటంతో అది అలాగే ఉంటుందేమో అనుకున్నాడు. కాని ఇప్పుడు చూస్తే అదెందుకు అసంపూర్ణంగా ఉందో విక్రమ్కి అర్థమైంది. నీకొచ్చిన ముద్ర నా చేతికున్న ముద్ర నుండే వచ్చింది, కాని అది సగమే. ఆ ముద్రను నమ్మి ధైర్యంగా ముందడుగు వేసి ఆ ముద్రను నీ ఆత్మశక్తితో ప్రేరేపించిన తర్వాత మాత్రమే నువ్విలా నా దగ్గరికి రాగలిగావు. ఇకపై పూర్తి స్థాయిలో ఈ ముద్రకి అధిపతివి నీవే అని అన్నాడు స్వామీజీ. కాని స్వామి, అసలు ఇది ఏ శక్తికి సంకేతం అని అనుమానంగా అడిగాడు విక్రమ్. శూన్యశక్తి అని చెప్పాడు స్వామీజీ. ఆ మాట వినగానే విక్రమ్ ఆశ్చర్యపోయాడు. అతడలా ఆశ్చర్యంలో ఉండగానే, అందరూ నీకు వచ్చింది 10వ ముద్ర అనుకుంటున్నారు, కాని నీకు వచ్చింది 12వ ముద్ర. ఆ ముద్ర శక్తే అన్ని శక్తులకు మూలం అని అన్నారు స్వామీజీ. మరి ఈ ముద్రకు సంబంధించి శిక్షణ ఎలా అని అనుమానంగా అడిగాడు విక్రమ్. ఒకసారి విక్రమ్ వైపు చూసిన ఆ స్వామీజీ, నాతో రా అంటూ కుటీరం బయటకు వెళ్లాడు. ఇద్దరూ కాస్త దూరంలో ఒక చెట్టు దగ్గరికి వెళ్లారు. ఆ చెట్టు కింద మెరుస్తూ ఒక పుస్తకం గాలిలో ఎగురుతూ ఉంది. ఆ పుస్తకం వైపు చూసి దండం పెట్టిన స్వామీజీ, వెళ్ళి ఆ పుస్తకం తీసుకో అని అన్నాడు. విక్రమ్ కాస్త తడబడుతూ వెళ్లి ఆ పుస్తకం అందుకోగానే, ఇదే నీకు మార్గదర్శి అని అన్నాడు స్వామీజీ. అంటే అర్థం కాలేదు స్వామి అని అయోమయంగా మొహం పెట్టాడు విక్రమ్. ఇక మీదట అన్నీ నీకే అర్థమవుతాయి, భయపడకు అన్నాడు స్వామీజీ. అప్పటికే స్వామీజీ విక్రమ్లు అటు వెళ్లడం చూసిన ఆ ప్రదేశంలోని జనాలు ఒక్కొక్కరుగా అక్కడికి వచ్చారు. ఇంతకుముందు విక్రమ్ను తన దగ్గరికి తీసుకువచ్చిన వ్యక్తిని పిలిచిన స్వామీజీ, నా కర్తవ్యం పూర్తయింది, వెళ్లాల్సిన సమయం ఆసన్నమైంది, జాగ్రత్త అని అన్నాడు. ఆ మాట వినగానే అతనికి జరగబోయేదేంటో అర్థమైంది. చుట్టూ ఉన్న జనాలు చేతులెత్తి దండం పెట్టారు. కొంతమంది ఢమరుకం మోగించటం మొదలు పెట్టారు. మరికొందరు శంఖం ఊదటం మొదలు పెట్టారు. ఇంకొందరు హరహర మహాదేవ శంభో శంకర, హరహర మహాదేవ శంభో శంకర అని అరుస్తున్నారు. అప్పుడే అక్కడున్న చిన్నపిల్లలు గురూజీ దగ్గరికి వచ్చారు. ఆయన అందరినీ తలనిమిరి సంతోషంగా ఉండండి అని వాళ్లతో చెప్పి, విక్రమ్, ఇక వీళ్ల బాధ్యత నీదే అని విక్రమ్ని చూస్తూ చెప్పారు. విక్రమ్కి ఏమీ అర్థం కావటం లేదు. అదే విషయం స్వామీజీతో చెప్పాడు. ఆ మాటలకు నవ్వుకున్న స్వామీజీ, చెప్పానుగా అన్నీ అర్థమవుతాయని అంటూ పొగలా మారి గాల్లో కలిసిపోయాడు స్వామీజీ. అది చూసి స్వామీజీ అని గట్టిగా పిలిచాడు విక్రమ్. అంతే, ఆ అరుపుతో అతనికి మెలకు వచ్చింది. చుట్టూ చూశాడు. అతని ఎదురుగా గాల్లో ఎగురుతూ పుస్తకం కనిపించింది. ఇది కల, నిజమా, లేక విక్రమ్ ఆ పుస్తకాన్ని కూడా భ్రమపడుతున్నాడా? 12వ ముద్రకి ఉన్న శక్తి ఏంటి?